నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు వారాసిగూడ బౌద్ధ నగర్ డివిజన్ వార్డ్ కమ్యూనిటీ హాల్లో స్థానిక కార్పొరేటర్ జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ కాంతి శైలజ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి సీతాఫల్ మండి కార్పొరేటర్ సామాల హేమ ఏసీపీ జైపాల్ రెడ్డి కాంతి నారాయణ శ్రీకాంత్ బీఆర్ఎస్ నేతలు మహిళలు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు బోద్ధ్ బోద్ధ ముబాద్ బౌద్ధ నగర్కి తరఫే సచిన్ ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారాలు మా బౌద్ధ నగర్ కార్పొరేటర్ శ్రీమతి కన్నీ శైలజ గారు ప్రతి వెంట మా వెన్నంటే ఉంటారు అక్క అంటే మేమున్నా మా వెన్నంటే ఉండే మా కార్పొరేటర్ గారు మళ్ళీ ఎన్నెన్నో ఇలాంటి వేడుకలు ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మళ్ళీ మరోసారి కూడా ఆమెకే టికెట్ కేటాయించి మళ్ళీ మేమందరం గెలిపించుకోవాలని డ్రైవర్ సాక్షి నేను కోరుకుంటూ మా కమి శైలయ్య గారికి మా అక్కకి ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపు మిత్రులందరికీ నా నమస్కారాలు నిత్యం మా వెంట ఉంటూ ప్రజాసేవికై పనిచేస్తూ అక్క అని నేనున్నా అంటూ ఏ ఆపద వచ్చినా నేనున్నానని మా బౌద్ధనగర్ డివిజన్ స్థానిక కార్పొరేటర్ జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటర్ కమిటీ మెంబర్ శ్రీమతి కంది శైలజ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా మరి ఇంకొకసారి టికెట్ రావాలని కోరుకుంటూ అద్భుతమైన విజయంతో మేము ముందుకు నడిచి మా అక్క శైలజ గారిని బంపర్ బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం కార్పొరేటర్ కంది శైలజ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బోధనవర్ డివిజన్లో సెలబ్రేషన్ జరిగినాయి పార్టీ కార్యకర్తలు మరియు బస్తీవాసులు అందరూ వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనారు హ్యాపీ బర్త్డే కంది శైలజ గారు మా డివిజన్ కార్పొరేటర్ కంది శైలజ గారు మా యొక్క ఇక్కడ కమ్యూనిటీ గంగపూత్ర కమ్యూనిటీ ఎక్కువ మా బోధనగర్లో ఆ కమ్యూనిటీని గుర్తించి ఆమెకు టికెట్ ఇచ్చి కార్పొరేటర్గా గెలిపించినందుకు పజ్జన్నకు మరియు కేసీఆర్ గారికి ధన్యవాదాలు ఇంకొకటి ఇక్కడ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి మన కార్పొరేటర్ కంది శైలజ గారు చాలా డెవలప్మెంట్ చేశారు బావిలో వాటర్ ప్రాబ్లమ్స్ కానీ అన్ని కానీ అన్నీ సక్రమంగా నిర్వహించి వాళ్ళ విధులు నిర్వహించి మన ఆఫీసర్లతో కానీ మంచి ఇంటరాక్ట్ అయ్యి అన్ని పనులు చేయించినారు మన డివిజన్లో కూడా ప్రతి ఒక్క దగ్గర రోడ్లు వేయించినారు అన్నీ చేసినారు అట్లా అది గమనించి పబ్ పబ్లిక్ ప్రజలు కూడా ఈరోజు తన బర్త్డే వేడుకలకు వచ్చి తనకు శుభాకాంక్షలు తెలిపారు మా తరఫుకే మా బీఆర్ఎస్ పార్టీ తరఫునని పద్ధ తరఫున అందరి తరఫుని కంది గారికి మా డివి మా బోధన డివిజన్ కార్పొరేటర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు